వీడియోలో మేము చెప్పే లెవెల్స్ అన్ని ఓన్లీ అవగాహన కోసమే. దీంతో మీరు ఎలాంటి బై అని సెల్ కానీ రికమెండేషన్స్ అనుకోవద్దు. మీ మీ అనాలిసిస్ చూసుకొని దాని తగ్గట్టే మీరు ట్రేడ్స్ అనేవి తీసుకోండి. ఎందుకంటే మేము సెబీ రిజిస్టర్డ్ ఏం కాదు, మాకున్నటువంటి కాస్త ఎక్స్పీరియన్స్ మీతో పంచుకునే ఉద్దేశం తప్ప ఎలాంటి బై కానీ సెల్ కానీ కాల్స్ కానీ ఎలాంటి రికమెండేషన్లు మేమైతే చేయడం లేదు. నమస్తే, welcome to Zindagi media. నేను మీ ప్రదీప్ రెడ్డి. ఇక శుక్రవారం రోజు స్టాక్ మార్కెట్లు ఊగినాయి, అటు ఇటు ఊగి లాస్ట్కు నష్టాల్లో ముగిసినాయి. వీకెండ్లో కూడా బేర్స్ తమ పట్టు చూయించుకున్నారు. సరే, ఈ వీక్ అంతా కూడా మార్కెట్ బాగుండదని ఆల్రెడీ లాస్ట్ వీకే చెప్పిన. సరే, ఇక ఈ వీక్ కూడా కంప్లీట్ అయింది, ఈవెంట్స్ అన్నీ అయిపోయినాయి. బహుశా రేపు వచ్చేటువంటి వీక్లో మార్కెట్ కొంచెం స్టెబిలిటీ ఉండొచ్చు అని నేను అయితే అనుకుంటున్నా. సరే, చూద్దాం ఏమవుతుంది అనేది దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. మరి శుక్రవారం అయితే ఇక నిఫ్టీ ఒక ఫిఫ్టీ వన్ పాయింట్స్ నష్టాల్లో ముగిసింది. Bank Nifty three fifty five points, ఇక సెన్సెక్స్ ఫిఫ్టీ ఫైవ్ పాయింట్స్ నష్టంతోనైతే ముగిసింది. లా చివరి రోజు, లాస్ట్ వీక్ చివరి రోజు శుక్రవారం రోజు మొత్తంగా అయితే మార్కెట్స్ ఆ రోజు అటు ఇటు ఊగి నష్టాల్లో అయితే ముగిసినాయి. ఒకసారి మనం చూద్దాం అసలు ఈ వీక్ అంతా ఎలా ఉండే మార్కెట్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అట్లే ఎఫ్ఐ డేటా కూడా మనము చూసే ప్రయత్నం చేద్దాం. ఇదంతా కూడా చూడొచ్చు. ఇది ఈ వీక్కి సంబంధించి డైలీ క్యాండిల్స్, ఇవన్నీ కూడా నిఫ్టీకి సంబంధించి డైలీ క్యాండిల్స్ ఇక్కడ చూడొచ్చు. ఈ వీక్ ఇది ఓకే, దీన్ని వదిలేసేయండి. ఇది ఫస్ట్ మండే రోజు బేరిష్ మూమెంటం వచ్చింది. ఆ తర్వాత వరుసగా టూ డేస్ బుల్లిష్ మూమెంటం అయితే వచ్చింది. ఈ బేరిష్ క్యాండిల్ పైకి వెళ్ళింది, అయితే ఇక అయిపోయింది. ఇది రీటెస్ట్ చేసి పైకి వెళ్ళొచ్చు అని అనుకున్నాం, కానీ కాలేదు, మళ్ళీ కిందికి వచ్చింది. బహుశా ఈ బుల్లిష్ మూమెంటం దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ను టెస్ట్ అయితే చేసింది. ఇంకా పైకి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ నుంచి మళ్ళీ రివర్స్ అయితే కావాలి మార్కెట్, ఇక్కడ నుంచి పైకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇంత ఫాల్ అయింది, ఈ ఫాల్ను అసలు ఎక్కడా రిట్రేస్మెంట్ అయితే కరెక్ట్ అయితే కాలేదు. ఇది ఒకవేళ బేరీ సైడే ఉంటే మాత్రం ఇక ఇది ఈ క్యాండిల్ పైకి వెళ్ళదు, ఇక మార్కెట్ మళ్ళీ దీన్ని బ్రేక్ చేసి ఇంకా కిందికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ పైకోవాలనుకుంటే మాత్రం ఇక్కడ నుంచి రివర్స్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇట్లా అయితే పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. మరి వెళ్తుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ఎఫ్ఐఐస్ ఇంకా ఇప్పటికీ సెల్లింగ్ సైడే ఉన్నారు. ఆ డేటా కూడా చూద్దాం. మరి ఇంకా అంటే ఆల్రెడీ అయిపోయింది, ఫెడ్ వడ్డీ రేట్లు అది అయిపోయింది, అమెరికా అధ్యక్ష ఎన్నికలు అయిపోయినాయి. ఇక ఈ వీక్ నెక్స్ట్ వీక్ అయితే పెద్ద ఈవెంట్స్ ఏం లేవు. ఆ నెక్స్ట్ వీక్ తర్వాత అంటే దాదాపు వీకెండ్ అనుకుంటే ఈ వీక్ కాక మళ్ళీ వీక్ కాక మహారాష్ట్ర ఎలక్షన్లు వస్తాయి. ఒకవేళ ఆ ఎలక్షన్లలో కనుక బీజేపీ గెలిస్తే మళ్ళీ మార్కెట్లకు కొంచెం బూస్ట్ వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఈ ఎఫ్ఐఐ సెల్లింగ్ తోటి ఏమైందంటే డిఐఐఎస్ మొత్తం ఇప్పటివరకు ఉన్నటువంటి తమ దగ్గర ఉన్న డబ్బు పెట్టుకుంటూ పెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు కొత్తగా పెట్టడానికే మరి వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే సరే ఉన్నా కానీ ఈ బేరిష్ మార్కెట్లో వాళ్ళు పెట్టే ఛాన్స్ ఉండకపోవచ్చు, ధైర్యం చేస్తారో చేయరో కూడా మనకు తెలియదు. సరే అవన్నీ కూడా ఒకసారి దాంట్లో చూద్దాం. ఇదైతే నిఫ్టీకి సంబంధించి ఇవి ఈ వీక్కి సంబంధించి క్యాండిల్స్ బేరిష్ బుల్లిష్ మళ్ళీ బేరిష్ సైడ్ అయితే కొంచెం టర్న్ అయింది. ఇక్కడ హాల్ట్ అయినట్టు అయితే కనిపిస్తుంది. చూద్దాం మరి ఇక్కడ నుంచి రిటర్న్ కావాలి లేదంటే ఇంక ఇది మళ్ళీ ఫాల్స్ కిందికే వెళ్ళాలి. మనకు మండే రోజు దాని మీద కొంచెం క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇట్లా మనం ఒకసారి బ్యాంక్ నిఫ్టీ కూడా చూద్దాం. ఇది బ్యాంక్ నిఫ్టీకి సంబంధించి ఈ వీక్ బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీతో పోలిస్తే bank Nifty Nifty two days మనకు మూమెంటం ఇచ్చింది, కానీ బ్యాంక్ నిఫ్టీ ఆ మూమెంటం వన్ డేనే ఇచ్చింది. ఇక చూడొచ్చు చాలా స్ట్రాంగ్ క్యాండిల్ ఫాల్ అయింది. కాకపోతే నిఫ్టీతో పోలిస్తే బ్యాంక్ నిఫ్టీ కొంచెం స్ట్రాంగ్గానే కనిపిస్తుంది. అంటే ఇంకా ఫాల్ అవుతలేదు, నిఫ్టీ ఫాల్ అవుతుంది కానీ బ్యాంక్ నిఫ్టీ ఈ ఫాల్ ఇంతవరకు వచ్చి ఆగిపోయింది. ఇక మనకు ఎప్పుడైతే అక్టోబర్లో లాస్ట్లో ఫాల్ అయిందో ఇక్కడ చూడొచ్చు, ఈ లెవెల్ ఈ క్యాండిల్ మాత్రం ఇది బ్రేక్ చేయడం లేదు. ఇది బ్రేక్ చేయనంత వరకు ఇక మార్కెట్ పైకి ఇట్లే ఊగుతూ ఉండే అవకాశం ఉంది. నిఫ్టీ ఎంత ఫాల్ అవుతుందో ఫాల్ అయిన తర్వాత ఇక రెండు కలిసి మళ్ళీ పైకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఈ క్యాండిల్ కనుక బ్యాంక్ నిఫ్టీ బ్రేక్ చేస్తే ఇంకా ఫాల్ కావచ్చు. ఈ ఫిఫ్టీ థౌజండ్ మార్క్ అనేది ఫిఫ్టీ థౌజండ్ అబవ్ ఉన్నంత వరకు బ్యాంక్ నిఫ్టీ ఇట్లే ఉంటుంది. ఒకవేళ ఆ మార్క్ కనుక దాటితే మాత్రం ఇవన్నీ కూడా మొత్తం తినేసే అవకాశం అయితే ఉంది బ్యాంక్ నిఫ్టీ. ఇది కూడా చూడొచ్చు, బ్యాంక్ నిఫ్టీ కూడా ఈ స్ట్రాంగ్ క్యాండిల్ను దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే <clears throat> test చేసింది. ఇది కూడా ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. ఇక ఈ క్యాండిల్ కనుక బ్రేక్ అయితే ఇక బ్యాంక్ నిఫ్టీ ఫాల్ ఇంక మరింత ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఇక గ్లోబల్గా ఉన్నటువంటి పరిస్థితులు కానీ అవన్నీ కానీ బాగానే ఉన్నాయి. ఎందుకో కానీ మన ఇండియన్ ఈక్విటీ మార్కెట్లే కొంచెం ఇంకా ఎందుకో స్టెబిలైజ్ అవుతలేవు. ఈ పైకి వెళ్ళింది, ఫాల్ అయింది, ఇక్కడ కన్సాలిడేషన్ అయితే అవుతుంది. అయ్యి మళ్ళీ పైకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఈ ఆల్ టైమ్ అయిన బ్రేక్ చేస్తుంది, ఇంకా పైకి కూడా అవుతుంది మార్కెట్. కానీ దాని మూమెంటం ఎప్పుడు వస్తుంది అనేది అంతే, వెయిట్ చేయాలి. అది వచ్చిందంటే ఆగదు, జస్ట్ ఒక వన్ వీక్లోనే వన్ వీక్ టెన్ డేస్లోనే అన్నీ కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది మార్కెట్. సరే ఇక మనం ఒకసారి ఎఫ్ఐఐ డాటా కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఇదండి ఎఫ్ఐఐ డాటా. వరుసగా ఇక్కడ ఏమన్నా తగ్గిస్తారేమో అనుకుంటే ఏం తగ్గలేదు. మొన్న దాదాపు ఐదు వేల కోట్లు, నిన్న మూడు వేల ఐదు వందల కోట్లు మళ్ళీ సెల్ చేసిరు. ఇక్కడ దాంతోపాటు ఇక్కడ మనం ఒకటి చూడొచ్చు, ఇక్కడ డిఐఐఎస్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఇంతవరకు మంచిగానే పెట్టిర్రు, మూడు వేలు నాలుగు వేల కోట్లు అట్లా పెట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు గత లాస్ట్ టూ డేస్ నుంచి పెద్దగా పెట్టట్లేదు, పదిహేడు వందలు పద్దెనిమిది వందల కోట్లు మాత్రమే ఇక్కడ వీళ్ళు క్యాష్ మార్కెట్లో పెడుతూ వస్తున్నారు. మరి వాళ్ళు కూడా క్యాష్ మార్కెట్లో పెట్టుబడులను కాస్త తగ్గించినట్టయితే కనిపిస్తుంది. సరే, ఇది వీళ్ళ సెల్లింగ్ అయితే తగ్గట్లేదు, వాళ్ళదేమో బయింగ్ క్రమంగా తగ్గుకుంటూ వస్తుంది. అందుకే మార్కెట్ వీక్ అనేది కనిపిస్తుంది. వీళ్ళది ఎప్పుడైతే సెల్లింగ్ తగ్గుతుందో మనం మళ్ళీ బై సైడ్ చూసేటువంటి అవకాశం అయితే ఉంది. మరి బహుశా నెక్స్ట్ వీక్ ఏమైనా తగ్గితే అప్పుడు మనం ఇక మార్కెట్ పైకి వెళ్తుందని కాస్త కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇక మనం గురువారం రోజు కొన్ని లెవెల్స్ పెట్టుకున్నాం కదా, మరి ఆ లెవెల్స్ ఎలా పనిచేసినాయి అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది నిఫ్టీకి సంబంధించి మనం గురువారం పెట్టుకున్నటువంటి లెవెల్స్. మనం ఆ రోజు ఏం చెప్పుకున్నాం, ఇది ఒకవేళ మార్కెట్ ఫ్లాట్గా కానీ గ్యాప్ అప్ కానీ ఓపెన్ అయితే ఇక్కడ రిజెక్షన్ వస్తే మళ్ళీ కిందికి వస్తుంది, లేదు ఒకవేళ డౌన్కి వచ్చిందంటే ఇక్కడ రిజెక్షన్ వస్తే పైకి అవుతుంది అనుకున్నాం. ఫస్ట్ క్యాండిలే వచ్చింది, ఎగ్జాక్ట్గా మన లెవెల్ను కొట్టింది చూడండి. ఇదిగో ఇక్కడ రిజెక్షన్ వచ్చింది. బహుశా ఇది ఇక చాలా ఫాస్ట్ మూమెంటం, క్యాప్చర్ చేయడానికే కూడా కష్టమే. ఆ తర్వాత దీన్ని బ్రేక్ చేసింది, ఇమీడియట్గా రిజెక్షన్ వచ్చింది, వచ్చి దాదాపు ఇక్కడ రీటెస్ట్ చేసినట్టు చేసి మళ్ళీ ఫాల్ అయితే అయ్యింది. మళ్ళీ ఈ లెవెల్ వరకు అయితే రాలేదు, దానికంటే ముందే వచ్చింది. ఇక్కడ ఎవరైనా ఎంట్రీ ప్లాన్ చేసి ఉంటే కాస్త మూమెంటం అయితే మనకు దొరికింది నిఫ్టీలో మన లెవెల్స్ని బట్టి. ఇక ఇక బ్యాంక్ నిఫ్టీకి సంబంధించిన లెవెల్స్ మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక బ్యాంక్ నిఫ్టీ కూడా మనం ఆ రోజు చెప్పుకున్న దాని ప్రకారం అయితే ఇది ఇక్కడ మనం బ్యాంక్ నిఫ్టీకి సంబంధించి ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి లెవెల్స్ ఇక్కడ ఇది ఒకవేళ ఫ్లాట్గా కానీ గ్యాప్ అప్ కానీ ఓపెన్ అయితే ఇక్కడ వరకు వెళ్తే ఇక్కడ రిజెక్షన్ రావాలి, లేదు అంటే ఇక్కడ వరకు వస్తే ఇక్కడ రిజెక్షన్ రావాలనుకున్నాం. ఫస్ట్ క్యాండిల్ రాలేదు. మళ్ళీ ఈ లో మనం ఆల్రెడీ ఇంతకుముందే చెప్పుకుంటా ఇది ప్రీవియస్ క్యా ఏదెక్కడైతే క్లోజ్ అయిందో అది ఎగ్జాక్ట్గా అక్కడికి వచ్చి రిజెక్షన్ వచ్చింది. అక్కడ నుంచి ఎగ్జాక్ట్ మన లెవెల్కి వచ్చింది, మన లెవెల్ కానీ రిజెక్షన్ వచ్చి కొంచెం మూమెంటం వచ్చింది. మళ్ళీ ఎగ్జాక్ట్గా ఇక్కడ మళ్ళీ రెండోసారి రీటెస్ట్ చేసింది, మూడోసారి కూడా టెస్ట్ చేసింది. ఇక ఇది పైకే వెళ్తుందని నేనైతే అనుకుంటున్నా. మరి చూద్దాం మరి ఆ రోజు ఏమవుతుందో. మరి మండే రోజు బహుశా గ్యాప్ డౌన్ అయ్యి ఈ లెవెల్ వరకు టెస్ట్ చేసిన తర్వాతనే పైకి వెళ్తుందో ఏమో. సరే చూద్దాం. మనం అనుకున్నట్టయితే మార్కెట్ కాదు, మనం ఆ రోజు ఆ క్యాండిల్స్ని బట్టి లెవెల్స్ని బట్టి మనం ట్రేడ్ చేయాల్సి అయితే ఉంటుంది. మరి బ్యాంక్ నిఫ్టీ కూడా ఇక్కడైతే కొంచెం ఛాన్స్ ఇచ్చింది మనకు. ఇక్కడ ఎవరైనా ట్రేడ్ తీసుకొని ఉంటే కొంచెం మూమెంటం అయితే వచ్చింది, ఎంతో అంత ప్రాఫిట్ బుక్ చేసుకునే అంత మూమెంటం అయితే వచ్చింది. ఇక్కడ ఇది బ్యాంక్ నిఫ్టీకి సంబంధించి మొన్నటి లెవెల్స్. ఇక మండే రోజు లెవెల్స్ ఎలా ఉండొచ్చు అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇవి మండేకి సంబంధించి నిఫ్టీ లెవెల్స్. ఇక మండే రోజు ఒకవేళ మార్కెట్ చిన్న గ్యాప్ డౌన్ అయితే ఇక్కడ రిజెక్షన్ రావాలి. మొన్న ఎక్కడైతే వచ్చిందో అక్కడ రిజెక్షన్ వస్తే మళ్ళీ మార్కెట్ పైకి పోతుంది. ఇదైతే first target twenty four thousand two nought seven first target, twenty four thousand three nought seven second target. ఇది స్ట్రాంగ్ క్యాండిల్తో బ్రేక్ కావాలి, కర్రీ టెస్ట్ చేసి ఇక్కడ వరకు వెళ్తుంది. ఒకవేళ లేదు అంటే ఇక్కడ రిజెక్షన్ వచ్చిందంటే ఇక్కడి వరకు వచ్చి ప్రాఫిట్ బుక్ చేసుకొని ఎగ్జిట్ అయిపోవాలి. లేదు ఒకవేళ ఇంకా ఇది కూడా బ్రేక్ అయింది అంటే దీన్ని ఒకసారి రీటెస్ట్ చేసి ఈ twenty four thousand fifty level ఏదైతే ఉందో దీన్ని రీటెస్ట్ చేసి మళ్ళీ ఫాల్ కావచ్చు. ఇది last fall twenty three thousand eight sixty six, twenty three thousand eight hundred level ఏదైతే ఉందో ఇది చాలా ఇంపార్టెంట్ లెవెల్. దీన్ని కనుక నిఫ్టీ బ్రేక్ చేస్తే ఇంకా మరింత ఫాల్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. దీన్ని అయితే బ్రేక్ చేయొద్దు నిఫ్టీ. ఇక ఇది ఇంపార్టెంట్ లెవెల్, చాలా important levels. Twenty three thousand eight sixty six, twenty three thousand eight nought five levels అయితే ఇంపార్టెంట్ లెవెల్స్. దీన్ని మాత్రం బ్రేక్ చేయొద్దు. స్ట్రాంగ్ క్యాండిల్ తోటి బ్రేక్ అయితే ఇంకా ఫాల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఇది బ్రేక్ అయినా కానీ స్ట్రాంగ్ క్యాండిల్తోనే బ్రేక్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇక్కడి వరకు వచ్చి ఇక్కడ రిజెక్షన్ వస్తే మళ్ళీ బై సైడ్ అయితే నేను ప్లాన్ చేస్తాను. లేదు ఒకవేళ గ్యాప్ అప్ అయిందనుకోండి, సేమ్ యాజ్ it is ఇదే level twenty four thousand two nought seven level rejection వస్తే ఇక్కడ నుంచి సెల్లింగ్, ఇది ఫస్ట్ టార్గెట్. ఒకవేళ ఇంతవరకు పోతే ఇక్కడ రిజెక్షన్ వస్తే ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది, ఇది సెకండ్ టార్గెట్ అయితే అవుతుంది మనకు మండే రోజు ఇంట్రాడే కోసం. ఇక బ్యాంక్ నిఫ్టీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ ఎలా ఉన్నాయనేది ఒకసారి చూస్తే ఇవి బ్యాంక్ నిఫ్టీకి సంబంధించి మండే లెవెల్స్. ఈ బ్యాంక్ నిఫ్టీ ఇక్కడిక్కడనే ఓపెన్ అయ్యి ఇక్కడనే రిజెక్షన్ వచ్చింది అనుకోండి, ఇక్కడనే ఈ లెవెల్లోనే వస్తే ఇక్కడ నుంచి మళ్ళీ బుల్లి సైడ్ పోతుంది. Fifty one thousand nine eighty five వరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇది fifty one thousand five hundred level అనుకోండి. ఈ లెవెల్ దగ్గర కనుక రిజెక్షన్ వస్తే ఇంతవరకు బుల్లి సైడ్ అయితే ఉండే అవకాశం ఉంది. లేదు ఇది కూడా బ్రేక్ అయిందంటే ఇంతవరకు వచ్చే అవకాశం ఉంది. Fifty one thousand one one six level వరకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది బ్యాంక్ నిఫ్టీ. ఇక్కడ రిజెక్షన్ వస్తే మళ్ళీ బై ప్లాన్ చేస్తా. ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది. దీన్ని బ్రేక్ చేస్తే ఇది సెకండ్ టార్గెట్ అవుతుంది. యాజ్ టీజ్గా ఒకవేళ గ్యాప్ అప్ అయితే ఇది రిజెక్షన్ ఏరియా, ఇక్కడ నుంచి వస్తే ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది, ఇది సెకండ్ టార్గెట్ అవుతుంది. ఇవి మన లెవెల్స్ మండే కోసం సింపుల్ లెవెల్స్. ఇక్కడ బై ప్లాను, ఇక్కడ బై ప్లాను, ఇక్కడ సెల్ ప్లాన్ అంతే. ఇక మన లెవెల్కి వస్తే తీసుకోవాలి, సపరేట్ కొనుక్కోవాలి. లేదంటే అనవసరంగా మధ్యలో దుంకి అక్కడ దుంకి ఇక్కడ దుంకితే ప్రాఫిట్ వచ్చేది ఏమో కానీ ఉన్న పైసలు పోతాయి. కాబట్టి జాగ్రత్తగా ట్రేడ్ చేసుకునే నేనైతే ఆ ట్రేడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తా. ఇవి మండేకి సంబంధించి మా బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీకి సంబంధించి లెవెల్స్. Thank you. మళ్ళీ మండే రోజు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.